V nine NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. గాజువాకలో జై మహాభారత్ పార్టీ విస్తృత ప్రచారం. అభ్యర్థి కాండ్రేగుల ఆదినారాయణ ఓటును అమ్ముకోకండి, స్వచ్ఛందంగా వేయండి తెలియజేశారు. గాజువాక ఇండిపెండెంట్ అభ్యర్థి కాండ్రేగుల ఆదినారాయణరావు ఫ్లూటు గుర్తుకే ఓటేయాలని
ఈ సమావేశంలో ఇచ్చేసిన ఓటర్స్కి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నేను రాజకీయాలకు ప్రవేశించడానికి గల కారణాలు ఏంటంటే, నేను చాలా దీర్ఘకాలిక నియోజకవర్గ సమస్యలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ భూతం భూతంలాగా ఉంది. ఆ భూతాన్ని ప్రతి ఎవరు ఇప్పటికొచ్చి నాయకులు ఏంటి ఏమీ చెప్పకుండా నిర్వీర్యం చేసే చేసే చేసి దానికోసం అదొక పాయింట్. అదే విధంగా ఈ క్వాలి ఈ అదే ఆటోనగర్ ఆటోనగర్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని నా దృక్పథం. అంటే లక్షల లక్షల కోట్లు ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు, అది ప్రజలకి ఉపయోగం లేకుండా పోతుంది. ఆ దాని అదొక పాయింట్. రెండు పాయింట్. మూడు, నేను ఏంటంటే డిజిటల్ లైబ్రరీ డిజిటల్ లైబ్రరీ చేసి డిజిటల్ లైబ్రరీని ప్రతి అంటే మొత్తం మీద ప్రవేశపెడదామని ఆలోచిస్తున్నాం. ఎక్కడ మళ్ళీ వరల్డ్లో రెండు వేలు బుక్స్ మినిమం ఉండేలాగా పత్రికలు అన్నీ ఏర్పాటు చేద్దామని నా ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం మీద నిరుద్యోగులకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఇచ్చి వివిధ పరిశ్రమలతో మాట్లాడాం. మాట్లాడిన తర్వాత టెన్త్ క్లాస్ పాస్ అయిన నిరుద్యోగులకి పెర్ మంత్ ఆరు వేల రూపాయలు, అలాగే ఆరు గంటలు పనిచేస్తే అదే ఆరు గంటల ట్రైనింగ్, అదే ఎనిమిది గంటలు పనిచేస్తే ఎనిమిది వేల రూపాయలు మనం పరిశ్రమల ద్వారా పారిశ్రామికవేత్తల ద్వారా రిక్వెస్ట్ చేసి చే ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. దీనికి ముందు ఇక్కడ ఆరు నెలల ముందు ఈ కార్యక్రమాన్ని నేను చేసాం. దాని దానివల్ల వాళ్ళు ఏంటంటే వీళ్ళకందరికీ ఉద్యోగాలు ఏర్పాటు చేసిన తర్వాత ఒక టూ ఇయర్స్ అయిన తర్వాత ఫిక్స్డ్ శాలరీగా మినిమం సెంట్రల్ గవర్నమెంట్ జీవో ప్రకారంగా state government G O first at a time Rajasekhara Reddy గారు జీవో స్టేట్ గవర్నమెంట్ జీవోని మినిమం వేజ్ని ఒకేసారి పెంచింది ఘనత అయిందే కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఇంకోటి, ఇవాళ దళితులు దళితులు
సరే, మనకి ఇప్పుడు చాలా తక్కువ టైం ఉంది యాక్చువల్గా ప్రజల్లోకి మీరు వెళ్తున్నారు ఆల్రెడీ.
అయిపోయింది.
అలా కాదు, ఎలక్షన్ మనకి ఆల్రెడీ పదమూడో తారీఖు ఉంది. మనకి ప్రచారం చేయాలని చాలా తక్కువ టైం ఉంది. మీరు జనాల్లో ఏం చెప్పి జనాల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు అది చెప్పండి సార్.
మీ మీ వ్యక్తిగత సమస్యలు మేము వ్యక్తిగత సమస్యల్ని వాళ్ళ ఓటర్స్లోకి వెళ్తున్నాం.
మీరు ఇటు దిక్కు చూడాలి, అటువైపు కాదు, ఇటు చూడాలి.
ఇప్పుడు అప్పుడే ఆల్రెడీ నాలుగు ఓట్లు ప్రచార కార్యక్రమం పూర్తయింది. ఇంకా మేము నెక్స్ట్ మార్నింగ్ టైంలో మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ ప్రతి సమస్యలు వాళ్ళని నుంచి సేకరించడం జరిగింది. వాళ్ళు నివేదించిన సమస్యల్ని మేము ఏ విధంగా అయినా సరే మేము పోరాడి, ఇప్పుడు ఉదాహరణకి ఉక్కు ప్రైవేటీకరణ ఉంది, దాన్ని ప్రాణత్యాగానికైనా సిద్ధపడి చా మేము దాన్ని నిలబెడదామని ఆలోచిస్తున్నాం. అది తూచా తప్పకుండా, ఎందుకంటే ఇల్లు ఇటు ఏది ఏమైనా అవగాహన లోపం వల్ల ఎవరు ఎవరనే కాదు, అవగాహన లోపం ఇటు మేనేజ్మెంటు ఇటు ప్రజాప్రతినిధుల అవగాహన లోపం వల్ల ఈ నష్టం పూడ్చడానికి నిర్వాసులకి పూర్తిగా నష్టం ఏంటంటే, అప్పటి కాలంలో ఈ ల్యాండ్ భూములు సేకరించిన తర్వాత
అబద్ధం.
ఓకే
Okay
అందరికీ నమస్కారం. గాజువాక గాజువాక ప్రాంత నిర్వాసిత మరియు ప్రజలకు నా యొక్క ఓటర్ మహాశయులకు విన్నపము. ఈరోజు ప్రస్తుతం ఆర్థికంగా బలపడిన వాళ్ళే నాయకులుగా కావాలనే ఉద్దేశం ఉన్నది. ఆ విధంగా కాకుండా ఓటుకు నోటుని వ్యతిరేకించి మా యొక్క అభ్యర్థత్వాన్ని మీరు అతి అతి పవిత్రమైన అతి అమూల్యమైన ఓటు ముద్రను మాకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ఫ్లూట్ ఫ్లూట్ సింబల్పై ఫ్లూట్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని సదా మీ అందరినీ వేడుకుంటున్నాను.
okay, thank you.
ధన్యవాదాలు. నమస్కారం, నా పేరు ఇందిర. నేను జై మహాభారత్ పార్టీ తరపున మా నాన్నగారికి మద్దతుగా చెప్తున్నాను. అందరూ ఈ నెల పదమూడో తారీఖున ఫ్లూటు గుర్తుపై మా ఓటు వేసి అందరినీ మా అందరినీ గెలిపిస్తారని అందరినీ కోరుకుంటున్నాం.
మనం.
ధన్యవాదాలు.